టెక్కలి నుంచి కుప్పం దాకా మేము చేపట్టినటువంటి చంద్రన్న కార్మిక చైతన్య యాత్రలో భాగంగా
ఎయిర్పోర్ట్కి ఎయిర్పోర్ట్లో మామూలుగా చుట్టుపక్కల ఏరియాలో నాలుగింతలు ఉంటుంది. అదే కాకుండా ఎయిర్పోర్ట్ పక్కన ఒక టిఫిన్ చాలా టిఫిన్ సెంటర్లు వస్తాయి. దానికి దా దాని దానికి సపోర్ట్ చేయటానికి రెస్టారెంట్స్, హోటల్స్, అలాగే ఉద్యో ఎన్నో ఉద్యోగ అవకాశాలు ఎన్నో.
అయినా సరే ఈ ప్రభుత్వం మా గురించి ఏమీ పట్టించుకోవట్లేదు. ఎక్కడో తీసుకొచ్చిందా, ఎక్కడో చట్టం తీసుకొచ్చిన చట్టము మా మీదకి ఈ రోజు ఏమొచ్చి ఎస్మా చట్టం అనేసి వచ్చింది, జీవో నంబర్ రెండు. ఎవరికి మాకైతే అది చట్టం వర్తించదు. అయినా సరే మా మీదకి ఉపయోగించిన ఏది ఏ చట్టం వచ్చినా ఏ ఏదైనా సరే మేము ఈ రోజు మాత్రం ఉద్రిక్త ఇంకా చేస్తాము, ఎన్ని రోజులైనా సరే చేస్తామనేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాము. జీతం పెంచమని ఆ రోజు పాదయాత్రలో చెప్పారు. మన తెలంగాణ కన్నా మీకు వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పారు. అదే సమాన పనికి సమాన వేతనం ఇమ్మని మేము ఈరోజు చెప్తుంటే మీకు ఎందుకు ఇవ్వాలి, మీరేమని ఇదే అనేసి అంటున్నారు. ఇది ఎంత న్యాయం అని ప్రభుత్వం అడుగుతున్నాము. మేము పండగ లేదు, ఏ పబ్బం లేదు, లేదు ప్రతి ఒక్కటి మీకు డిస్మిస్ నోట్ చేస్తున్నాం. మీకు ఈ రోజు లాస్ట్ వార్నింగ్, మీరు ఎవరు కూడా జాయిన్ అవ్వకపోతే మీకు తీసేసి వేరే వాళ్ళు వేస్తున్నాం అనేసి కూడా అంటే మేము దేనికి కూడా జరగలేదు. అయినా సరే మేము రోజు కూడా వచ్చి ఈ టెంటర్లు వచ్చి పడుకోవడం, కూర్చోవడం అది చేస్తున్నాము. ఏదైతే అది చేస్తారనేసి కూడాను మాకు ఎంతవరకు సాగుతుంది ఇది అంతవరకు కూడా మేము సాగిస్తామనేసి ఇందువల్ల మేము తెలియజేస్తున్నాం. మేము పనిచేసిన సమాన పనికి సమాన వేతనం ఇమ్మన్నాం. ఏమైనా మేము ఇరవై ఆరు వేలు ఇరవై ఐదు వేలు అడిగితే మీరు ఇస్తారా? ఇవ్వరు కదా. మా పని తగ్గట్టు మీకు వేతనం ఇమ్మని చెప్తున్నాం. అది కూడా మీకు ఇంతవరకు మేము ఎన్ని రోజులు చూస్తే మీకేం కనిపించట్లేదా? బొత్స సత్యబాబు గారు ఈ రోజు మాట్లాడుతున్నారు, ఏమో అతను చెప్పేసి మాకు ఎంత అడగలేక సమాన పనికి అడుగుతున్నారు కదా అనేసి చెప్పలేదు. మీలో వచ్చి మంత్రులు మాట్లాడతారు. ఆ రోజు వచ్చి మీకు మేము మేము చేస్తామమ్మా అని అన్నారు. ఈ రోజు వరకు కూడా కూడా ఒకరు కూడా ఏం మాట్లాడుకుంటే మాకు ఉద్యోగాలు తీసేస్తారట, మాకు బెదిరిస్తున్నారు, పోలీసులు పంపిస్తారు. మీరు దేనికి కూడా జరుపుకుంటే ఈ రోజుకి మా ఊరు ఇరవై ఎనిమిదో రోజు వరకు వచ్చి ఇంకెన్ని రోజులైనా ఈ ధర్నా ఎంతవరకు అవుతుందో మా యూనియన్ వెనక మేము ఉంటామని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాం.
టిఎన్డిసి తరఫున పాదాభివందనం చేస్తా ఉన్నాను. నిజంగా ఈ రాష్ట్రంలోని కార్మిక వర్గాలు మొత్తం కూడా మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి. రెండు వేల కోట్లు దోచేస్తే ఒక కార్మికుడు కూడా మాట్లాడాల. కానీ మీరు ఈరోజు న్యాయమైన కోరికల కోసం, న్యాయమైన హక్కుల కోసం మీరు ఇరవై ఎనిమిది రోజులుగా మీరు చేస్తున్న పోరాటం ఈ రాష్ట్రంలో ఉన్న మిగతా కార్మిక వర్గానికి స్ఫూర్తి కావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి సైకో కాబట్టి తల్లిని చెల్లిని కూడా తరిమేశాడు. అమ్మ విలువ తెలియదు, చెల్లి విలువ తెలియదు. అటువంటి వాడికి anganwadi విలువ ఏం తెలుస్తుందని చెప్పి సందర్భంగా నేను చెప్తా ఉన్నా.
నిజంగా anganwadi అంటే మరో తల్లి సమానం. ఇంట్లో బిడ్డని తల్లి ఏ విధంగా చూసుకుంటుందో అలాగే anganwadi టీచర్లు, ఆయాలు ఒక ఆడబిడ్డ గర్భవతి అయిన దగ్గర నుంచి బిడ్డ సంవత్సరం వచ్చే వరకు కూడా దగ్గరుండి డాక్టర్ లాగా, ఒక తల్లిలాగా సేవ చేసేటువంటి వ్యక్తులు anganwadi. మీ సేవ కొ- కొలదగ్గది కాదు. ఎందుకంటే మీ సేవ మామూలు సేవ కాదు. డాక్టర్ కంటే ఎక్కువగా మీరు పనిచేస్తూ ఉంటారు. నిజంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ ఉద్యమానికి మేము మద్దతు ఇస్తూ ఉన్నాం. టీఎన్టీసీగా మీకు మద్దతు ఇస్తూ ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి, సైకో జగన్మోహన్ రెడ్డి ఎస్మా ఎవరి మీద ప్రయోగించాలో కూడా తెలియనటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. కొద్ది కూడా నాలెడ్జ్ లేని వ్యక్తి దుర్మార్గు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ లోకల్గా విజయనగరం జిల్లా నాయకుడు ఉన్నాడు బొత్స సత్యబాబు. మరి ఎవరు బొచ్చు పీకుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇరవై ఎనిమిది రోజులుగా అంగన్వాడీలు తల్లులు చెల్లులు రోడ్ల మీదకి వచ్చి దీక్ష ఏప్రిల్లో కూర్చొని ఉద్యమం చేస్తూ ఉంటే ఒక్కసారైనా సరే ఈ శిబిరానికి వచ్చి సంఘీభావం తెలిపేయడం అడుగుతా ఉన్నా. అయ్యా బొత్స సత్యనారాయణ, నీకు నిజంగా సీమనెత్తులు ఉంటే, నీ ఒంట్లో ప్రవహించే రక్తం అయితే తల్లులకి సంఘీభావం తెలిసి ఏ సీటు పోతున్న భయమా? నీ సైకో జగన్మోహన్ రెడ్డి నీ సీటు తీసేస్తాను భయమా? ఎందుకు సీటు? ప్రజల కంటే ఎక్కువ సీటు, ఎమ్మెల్యే సీటు నీకు? ప్రజల తర్వాత ఏదైనా కానీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే అంతిమం. గతంలో ఏ విధంగా అయితే అంగన్వాడీలు అందరూ జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పి నమ్మగలిగాడు. ప్రతి చోట anganwadi తల్లికి చెల్లికి ముద్దులు పెట్టాడు. ఆ ముద్దులు చూసి మనం మురిసిపోయాం. మురిసిపోయి మన జీతాలు పెరుగుతాయి, మన భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఆశతో, ఎందుకంటే మనిషి వాడికి ఆశ సహజం. ఆరు వేల రెండు వందలు పెంచిన Chandrababu కాదని మనం జగన్కి ఓటేసి గెలిపించాం. కానీ కేవలం వెయ్యి రూపాయలు పెంచాడు. ఐదు సంవత్సరాల్లో పెంచింది వెయ్యి రూపాయలైనా ఏమో, అవునా కదా? వెయ్యి రూపాయలు పెంచాడు. మరి Chandrababu ఎంత పెంచాడు? ఆరు వేల రెండు వందలు పెంచాడు. అవునా? Chandrababu పెంచాడమ్మా? ఆరు వేల రెండు వందలు పెంచాడు. ఒకసారి రాజకీయ రాజకీయాలు పక్కన పెడదాం, కార్మికులుగా ఆలోచించండి. మీరు పొద్దున్న లేచిన కానీ సాయంత్రం దాకా ఎంతో శ్రమ పడుతూ ఉన్నారు. గంగిరెద్దు మాది చాకిరీ చేస్తున్నారు. ఇప్పుడే మీరు రంగరాజు గారు చెప్పారు. ఆ విధంగా పనిచేసిన మీకు న్యాయమైన కోరిక. మీరు అడిగిందేమన్నారు? మా జీతాలు పెంచమన్నారు తప్ప అడేమన్నా చీర డబ్బు తీస్తున్నాడా? అడమ్మ మొగుడు సొమ్ము ఇస్తున్నాడా మనకి? లేదుగా. మన సొమ్మేగా, మనం పన్ను రూపాయలు కట్టిన డబ్బులేగా మనకి ఇచ్చేది, అవునా కదా? మన డబ్బులు మనకి ఇవ్వడానికి అడిగే నొప్పి.
రూపాయి కూడా పెంచని చెప్తాడు. ఇటువంటి దుర్మార్గులు మనకు అవసరమా? చెప్పాలి తెలుగులో. ఇలాంటి దుర్మార్గులు మనకు అవసరమా? ఈ దుర్మార్గుడిని ఈ రాష్ట్రాన్ని తరిమి కొట్టాలంటే మీరు ఆలోచించి ఓటేయమని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగిద్దాం, కొనసాగించండి. టీఎన్టీసీగా మీకు పూర్తి మద్దతు ఉంటుంది. తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు లోకేష్ బాబు గారు, Chandrababu నాయుడు గారు మీ శిబిరాలకు వెళ్ళి సంజీవం అవుతుంటారు. ఖచ్చితంగా మీరు ఎస్మార్ట్ పెట్టి మీ ఉద్యోగాలు తీసేస్తున్న భయపడాల్సిన అవసరం లేదు. వంద రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర వదిలిపెట్టి పారిపోవడం ఖాయం, Chandrababu గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. మీ ఉద్యోగాలకి ఎటువంటి ఇబ్బంది లేదు. బాబు గారి తరపున, లోకేష్ గారి తరపున మీకు మాటిస్తా ఉన్నాను సార్. ఈ వేదిక మీద ఎస్మా కాదు, ఏది ప్రకటించినా మనం భయపడాల్సిన పని లేదు. మీ ఉద్యోగాలకు ఎటువంటి దోకాలని చెప్పి తెలియజేస్తూ మన పోరాటం ఇదే విధంగా కొనసాగాలని కోరుకుని సాధించుకుంటూ ఉన్నాం.
నమస్కారాలు. మీరందరూ anganwadi టీచర్స్, ఆయమ్మలు ఇక్కడ ఒక తల్లిలాగా ఉండి పిల్లల్ని చూసుకుంటా ఉంటా ఉంటున్నారు. ఎప్పుడైతే పిల్లలు ఒంట్లో బాగాలేకపోతే వాంతు చేసుకుంటే అది క్లీన్ చేస్తారు. అలాగే పిల్లలు చూసుకొని అలాగే మధ్యాహ్నం పడుకోపెట్టడం, ఇవన్నీ ఎంతో జాగ్రత్తగా వాళ్ళకి మంచి ఆహారం ఇవ్వటం, పాలు పట్టించటం, మంచినీళ్ళు ఇవ్వటం, అన్నిటితో సహా మీరందరూ ఒక తల్లిలాగా పిల్లల్ని చూసుకుంటారనమాట. ఈ పిల్లల్ని చూసుకోవటం వలన వర్కర్స్ ఎవరైతే పిల్లల్ని ఇక్కడ వదిలే వదిలేసి వెళ్తారో వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలకు వాళ్ళ పనులకో వెళ్ళగలుగుతారు. ఇది వెళ్ళగలుగుతుండటం వలన వాళ్ళు ఎంతో జాగ్రత్తగా పిల్లల్ని చూసుకుంటా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన పా ఎలక్షన్ ముందు పాదయాత్ర చేసినప్పుడు మిమ్మల్ని అందరినీ కౌగిలించి ముద్దులు పెట్టి మిమ్మల్ని అందరి మాయ మాటలు చెప్పి మిమ్మల్ని అందరినీ ఎన్నో హామీలు ఇచ్చి నమ్మించే నమ్మించారనమాట. అది నమ్మ నమ్మించి మోసం చేశారనేది మనందరికీ తెలి తెలిసిన విషయమే. అయితే మీరందరూ ఇప్పుడు ఒక యాజిటేషన్ చేస్తూ ఉన్నారు. ఈ యాజిటేషన్లో మీరందరూ జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. మీరందరూ జగన్మోహన్ రెడ్డి హామీలు చేసిన హామీలే మీరందరూ అడిగేది. ఆయన ఏ హామీ నెరవేర్చలేకపోయారు. అలాగే ఆయన ఏ సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఏ విధంగా అయినా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. యాక్చువల్గా చెప్పాలంటే మన రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనకాతల వెళ్ళిపోయింది ఈ మూర్ఖత్వ పాలన వలన అని మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే మనకు ఒకటి ఒక శాసనసభ్యుడు ఇక్కడ లోకల్గా ఉన్నారు. వారు ప్రతిసారి ఎన్నికలు వచ్చేసినప్పుడు నేను ఉన్నాను, నేను అందుబాటులో ఉన్నాను అని దిగిపోతారు. మీరందరు ఇంతమంది కూర్చున్నారు, ఆయన ఏ విధంగా మీ అందరికీ అందుబాటు ఉన్నారని నేను అడుగుతా ఉన్నాను.
మీరు చెప్పింది కనీసం ఆయన ఆ పార్టీలో ఉన్నారు, ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నారు, ఎన్నో సీట్లు వాళ్ళు గెలిచారు. అయినా కానీ కనీసం మీ అవసరాలు ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకువెళ్ళి చెప్పుకోవటానికి కూడా ఆయన చేశారా అని నేను అడుగుతా ఉన్నాను. అయితే మీరు మన మన రాష్ట్రం బాగుపడాలంటే మన రాష్ట్రం బాగుపడాలంటే మీరందరూ జాగ్రత్తగా ఆలోచించి, మనకు ఒకటే ఒక ఆయుధం ఉంది, ఐదు సంవత్సరాలకు ఒకసారి ఈ ఆయుధం మన చేతిలోకి వస్తుంది. మీరందరూ జాగ్రత్తగా ఆలోచించి ఎవరికి ఓటు వేయాలనేది మీరు జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయాలనేది నేను కోరుతా ఉన్నాను. మీరందరూ జాగ్రత్తగా ఆలోచించి మళ్ళీ మీరు మళ్ళీ మళ్ళీ తప్పులు చేయకుండా మీరు జాగ్రత్తగా ఓటు వేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక స్లోగన్ చెప్పాలనుకున్నా, మీరు కూడా మాతో కలిసి చెప్పాలనుకున్నా. అహంకారి పోవాలి, ఆత్మగౌరవం గెలవాలి. అహంకారి పోవాలి, అహంకారి పోవాలి. మనం చేసే సౌండ్ తాడేపల్లి కొంపలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కనపడాలా? తల్లులారా గట్టిగా అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారికి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి. మన ఆత్మగౌరవం ఖచ్చితంగా నిలబడుద్ది. ఆ నమ్మకం నాకు తెలియజేస్తూ సెలవుకుంటున్నాను. Anganwadi కార్మికుల ఐక్యత, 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 Anganwadi కార్మికుల ఐక్యత. అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి.
అహంకారి పోవాలి, అహంకారి పోవాలి, అహంకారి పోవాలి.
పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
పెట్టి ఒకే మాట మీద రాష్ట్ర అధ్యక్షులు రఘురామరాజు గారు, మీ అందరూ మొక్క ధైర్యంతో ఉండండి, భగవంతుడు ఉన్నాడు మీ పోరాటం.
అంటే బెదిరింపులు చాలా ఎక్కువైపోయాయి. మూడు రోజులు బట్టి ఎస్మా ప్రయోగించారు. రెండో జీవో నెంబర్
కాదమ్మా, ఎస్మాస్ మీకు పడదు కదా అసలు. మీరు మీకు ఇస్తుంది గౌరవ వేతనం అమ్మా వినండి, మీకు ఎస్మా అనేది మీకు వర్తించదు.
ఆలకించండి, ఆలకించండి.
వర్తించుదా చెప్పు నువ్వు. మా ఉపయోగిస్తున్నాడు
వర్తించదండి. అంటే మరి ఆ మ- ఆ మంత్రి గారు చెప్తున్నారు, అత్యవసరంగా తీసుకున్నాడు ఇప్పుడు అసలు.
ఇప్పుడు అత్యవసరం కనిపిస్తున్న ఎస్మా అనేది మీ మీద ఉపయోగపడదు, మీకు చల్లదు. మీకు ఎస్మా అనేది మీకు చల్లదు. మీకు
Chandrababu గారు చెప్పారు, ఎస్మాలు జీవోలు ఏమిటో మాకు తెలుసు, అవి ఎంతవరకు నిలబడతాయని కూడా తెలుసు మీకు. ఇబ్బంది ఏముందండి, మీరు ధైర్యంగా ఉండండి.
ఏం భయం లేదు, అర్థమైందా?
చెప్పాను కదమ్మా, ధైర్యంగా ఉండండి.
ధైర్యంగా ఉండండి, సరేనా?
మీ అంత బాధ్యతగా మేము ఉంటాం.
మీరు ఏ సమస్య ఉన్నా కబురు చేయండి, మేడం గారు వస్తారు, కూర్చుంటారు
సార్ కూడా వస్తారు అవసరం పరిస్థితుల్లో.
ఓకేనా?
అందరికీ నమస్కారం అమ్మ, నమస్కారం.
అమ్మా అందరికీ నమస్కారం అమ్మా.
అందరికీ నమస్కారం.
మేడం గారు అందరికీ విష్.